పౌరసత్వం ఈ మాట వినగానే చాలామందికి మనసులో ఏదో ఒక చిన్న కంగారు మొదలవుతుంది కదా, నా స్టేటస్ ఏంటి, ఎవరైనా దీన్ని ప్రశ్నిస్తారా అని. కాని ఇకపై ఆ భయం అవసరం లేదు. ఎందుకంటే మన రాజ్యాంగంలోనే మన పౌరసత్వానికి ఒక అభేద్యమైన కోట ఉంది. ఈరోజు మనం ఆ కోట గురించే వివరంగా తెలుసుకోబోతున్నాం.
ఒక్క క్షణం ఆలోచించండి. ఉన్నట్టుండి ఒక అధికారి వచ్చి మీ పౌరసత్వం రద్దు చేశాం అని చెప్తే, లేదా ఏదో ఒక నాయకుడు ఓట్ల లిస్ట్లోంచి మీ పేరు తీసేస్తా అని బెదిరిస్తే, ఇలాంటివి నిజంగా జరుగుతాయా? వాళ్ళకి ఆ అధికారం ఉందా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలుసుకోవడం చాలా ముఖ్యం.
అయితే ఈ ప్రశ్నలన్నింటికీ ఒకే ఒక్క సమాధానముంది. అదే భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 10. ఇది కేవలం ఒక సెక్షన్ కాదు, మనందరి పౌరసత్వ హక్కులకు ఒక బలమైన రక్షణ కవచం. మరి ఈ కోట మనల్ని ఎలా కాపాడుతుందో పదండి లోపలికి వెళ్ళి చూద్దాం. ఆర్టికల్ 10 చాలా సింపుల్గా ఏం చెప్తుందంటే, మీరు చట్టబద్ధంగా ఈ దేశ పౌరులు అయితే మీ పౌరసత్వాన్ని టచ్ చేసే అధికారం ఎవ్వరికీ లేదు. ఏ ప్రభుత్వానికి, ఏ అధికారికి ఆ హక్కు లేదు. ఒకవేళ మార్చాల్సి వస్తే అది కేవలం పార్లమెంటు మాత్రమే చేయగలదు, అది ఒక కొత్త చట్టం తీసుకురావడం ద్వారా. అంతేగాని ఎవరో మాటలతో మార్చేసేది కాదు. దీన్ని మనం సింపుల్గా ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. ఒకసారి పౌరుడైతే ఎప్పటికీ పౌరుడే, చట్టం మార్చేంతవరకు. అంటే ఎవరెన్ని బెదిరింపులు చేసినా, ఎన్ని ఆరోపణలు వచ్చినా పౌరసత్వం అనేది సురక్షితం. అది ఏ అధికారి దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి ఉండదన్నమాట. సరే, ఈ రక్షణ కవచం అంటున్నాం కదా, ఇది అసలు ఎలా పనిచేస్తుంది? దీనికి రాజ్యాంగంలోని మిగతా ఆర్టికల్స్కి ఉన్న తేడారేంటి? అది తెలిస్తేనే దీని అస్సలు శక్తి మనకు అర్థమవుతుంది.
చూడండి, ఇక్కడొక చాలా ముఖ్యమైన తేడా ఉంది. ఆర్టికల్ 9 ఏంటంటే, ఎవరైనా స్వయంగా వెళ్ళి వేరే దేశ పౌరసత్వం తీసుకుంటే అప్పుడు భారత పౌరసత్వాన్ని కోల్పోతారని చెప్తుంది. కాని ఆర్టికల్ 10 దానికి పూర్తి వ్యతిరేకం. ఇది పౌరసత్వాన్ని కాపాడటానికి ఉంది, తీసేయడానికి కాదు. సింపుల్గా చెప్పాలంటే ఒకటి వదులుకోవడానికి, మరొకటి కాపాడుకోవడానికి. చూశారుగా, ఏ సందర్భంలోనైనా ఏ స్థానిక అధికారి కూడా సొంతగా నిర్ణయం తీసుకోలేరు, అస్సలు కుదరదు.
అసలు ఇంత పవర్ఫుల్ ఆర్టికల్ను మన రాజ్యాంగంలో ఎందుకు పెట్టాల్సొచ్చింది? ఎందుకంటే మన రాజ్యాంగ నిర్మాతలు గతాన్ని చూశారు. రాజకీయ కక్ష సాధింపుల కోసం పౌరసత్వాన్ని ఒక ఆయుధంగా వాడకూడదని, బ్రిటిష్ కాలం నాటి అధికార దుర్వినియోగాలు మళ్లీ జరగకూడదని గట్టిగా నమ్మారు. అందుకే పౌరసత్వానికి ఈ స్థిరత్వాన్ని, ఈ భద్రతను ఇచ్చారు.
సరే, ఇప్పటిదాకా మనం చట్టం ఏం చెప్తుందో చూసాం. కానీ నిజ జీవితంలో ఏం జరుగుతుంది, ఈ చట్టాన్ని ఎలా నీరుగార్చాలని చూస్తారో తెలుసుకోవడం ఇంకా ముఖ్యం. మన కోటపై జరిగే ఈ దాడులను మనం గుర్తించగలగాలి. అవేంటో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ మనం గమనించాల్సిన విషయమేంటంటే, ఒక తహసీల్దార్ లేదా ఒక పోలీస్ ఆఫీసర్ వీళ్ళెవరికీ మన పౌరసత్వాన్ని ప్రశ్నించే హక్కు లేదు. ఓటర్ లిస్ట్ నుంచి పేరు తీసేస్తామని బెదిరించడం, సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయడం, ఇవన్నీ కేవలం బెదిరింపులు కాదు, ఇవి చట్టవిరుద్ధమైన పనులు. ఆర్టికల్ 10 మీద నేరుగా దాడి చేయడం లాంటివి. ఈ మాట బాగా గుర్తుపెట్టుకోండి. పౌరసత్వం మీదకు ఎవరైనా చట్టవిరుద్ధంగా ఒక బుల్లెట్ వేయాలని చూస్తే అది వెనక్కి తిరిగి వాళ్లకే తగులుతుంది. ఎందుకంటే తప్పుడు ఆరోపణలు చేసిన వాళ్లే చట్టముందు దోషులుగా నిలబడాల్సి వస్తుంది. ఆ తర్వాత ఎదురయ్యే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. మరి ఒకవేళ ఎవరైనా ఈ గీత దాటి మనల్ని సవాలు చేస్తే అప్పుడేం చేయాలి? భయపడక్కర్లేదు. ఎందుకంటే మన కోటలో మనల్ని మనం కాపాడుకోవడానికి కొన్ని శక్తివంతమైన ఆయుధాలున్నాయి. వాటిని ఎలా వాడాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇది మన 4 step action plan. Step 1, సాక్ష్యం. ఆడియో, వీడియో ఏదైనా సరే ప్రూఫ్ చాలా ముఖ్యం. స్టెప్ 2, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం. కొత్త భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్ కింద ఇది ఒక నేరం. కాబట్టి పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి. స్టెప్ 3, విషయాన్ని పై అధికారుల దృష్టికి తీసుకెళ్లడం. అంటే కలెక్టర్, ఎస్పీ లాంటి వారికి ఫిర్యాదు చేయాలి. స్టెప్ 4, మన ఫైనల్ వెపన్. మన రాజ్యాంగ హక్కులకే భంగం వాటిల్లింది కాబట్టి నేరుగా హైకోర్టులో రిట్ పిటిషన్ వేయొచ్చు. తూట వెనక్కి తగలడం అన్నాన్ కదా, దాని అర్థమేంటో ఇప్పుడు చట్టప్రకారం చూద్దాం. కొత్త బిఎన్ఎస్ చట్టం ప్రకారం శిక్షలు చాలా కఠినంగా ఉన్నాయి. ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తే 5 ఏళ్ల వరకు జైలు శిక్ష పడొచ్చు. పౌరసత్వం తీసేస్తానని బెదిరిస్తే ఏకంగా 7 ఏళ్ల వరకు శిక్ష పడే అవకాశముంది. అంటే ఇప్పుడు ఆరోపణలు చేసేవాళ్లే భయపడాలన్నమాట. ఇక మనం చివరికి వచ్చేస్తున్నాం. మరి కోటకున్న ఆ విడదీయరాని తాళమేంటి? ఒకే ఒక సూత్రం. అదేంటంటే చట్టం ముందు అందరూ సమానమే. ఈ చట్టం ఒక అద్దం లాంటిది. ఇతరులు మనపై తప్పుడు ఆరోపణలు చేస్తే చట్టం వాళ్ళని శిక్షిస్తుంది. అదే పని మనం వేరొకరిపై చేస్తే మనకు అదే శిక్ష పడుతుంది. ఇక్కడ రక్షణ అందరికీ ఉంటుంది, బాధ్యత కూడా అందరిది. చట్టం ఎవరి పక్షాన ఉండదు, న్యాయం వైపే ఉంటుంది. కాబట్టి చివరిగా ఒక్క మాట, మన పౌరసత్వాన్ని నిర్ణయించేది ఒక అధికారి కాదు, ఒక నాయకుడు కాదు, మరెవ్వరూ కాదు. దాన్ని నిర్ణయించేది కేవలం కేవలం చట్టం మాత్రమే. ఇదే ఆర్టికల్ 10 మనకిచ్చే అసలైన అంతిమ భరోసా.
ఇప్పుడు ఈ రాజ్యాంగపు కోట ఎంత బలమైనదో మనకు స్పష్టంగా తెలుసు. ఈ జ్ఞానం మన భయాలను ఎలా మారుస్తుంది, మనకు ఎంత ధైర్యాన్నిస్తుంది, ఒక్కసారి ఆలోచించండి. ఈ భద్రత మనందరి హక్కు.